హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లలిత సహృదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మగ్గం వర్క్ శిక్షణ ఇవ్వడానికి మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ శిక్షణ రెండు నెలలు పూర్తిగా ఉచితంగా మహిళలకు నేర్పబడును. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు మహిళలు పేర్లు నమోదు చేసుకొని ఈ వర్క్ అనేది ఫ్రీగా నేర్చుకోవడానికి మీరు ముందుకు రావాలని ఆశిస్తున్నాను. ఈ వర్క్కి సంబంధించిన మెటీరియల్ డిజైన్ చేయడం జరిగిందండి. ఈ మెటీరియల్స్ మొత్తం మీకు రెండు నెలల్లో ముప్పై రకాల కుట్లకి సంబంధించిన మెటీరియల్స్ అయితే ఉంటాయండి. బయట మీరు నేర్చుకునేటట్టయితే ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది మగ్గం వర్క్ అనేది. మనం రెండు నెలలు పూర్తిగా ఉచితంగా నేర్చుకోవడం జరుగుతుంది. కావున ఈ మెటీరియల్స్ అనేది ఈ రెండు నెలలకి ముప్పై రకాల కుట్లకి సంబంధించిన మెటీరియల్స్ అండి. మొత్తం ఈ మెటీరియల్స్తో వర్క్ అనేది నేర్చుకోవాలి. అన్ని రకాలు రావాలండి వర్క్. అన్ని రకాలుగా మనం బ్లౌజ్ కుట్టుకోవడానికి మనం పూసలు, స్టోన్స్ ఇవన్నీ అవసరం అవుతాయండి. అన్నీ కలిపి ఒక కిట్ అనేది డిజైన్ చేయడం జరిగింది ఫౌండేషన్ తరపున. మీరు ఈ వీడియో క్లిక్ చేయకుండా చూడండి. ఇందులో ఏమేమి మెటీరియల్స్ ఉంటాయో మనం చూద్దాం, తెలుసుకుందాం. అలాగే ఒక ట్రేస్ పేపర్ అనేది ఉంటుందండి. ఆ ట్రేస్ పేపర్ మీద మనం డిజైన్ వేసుకొని క్లాత్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ డిజైన్ వేసుకోవడానికి ట్రేస్ పేపర్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఒక క్లాత్ అనేది ఇలా పూసలు వేసుకొని సూదికి ఎక్కించేటప్పుడు వేరే క్లాతుల మీద వేస్తే దారాలు అడ్డపడి కొత్తగా నేర్చుకునే వారికి ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఒక క్వాలిటీ క్లాత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఉండాలండి క్లాత్. ఈ క్లాత్ ఉంటే మన సూదికి దారాలు పట్టకుండా కొత్తగా నే కుట్టే వాళ్ళకి ఇబ్బంది లేకుండా సులువుగా సూదికి పూస అనేది ఎక్కించుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఫౌండేషన్ తరపున ఈ రెండు నెలలు మీరు పూర్తిగా ఉచితంగా నేర్చుకోండి. ఈ మగ్గం వర్క్ కుట్లు అనేవి చాలా ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అయిన వర్క్ అండి. ఎక్సలెంట్ వర్క్ ఇది. అలాగే ఒక కత్తిరి ఇవ్వడం జరుగుతుంది. కత్తిరి కూడా చాలా మంచిదండి. జర్దోసి కట్ చేసినప్పుడు కత్తిరి మంచిగా ఉండాలి. క్వాలిటీ కత్తిరలు అయితే ఉపయోగించాలండి మగ్గం వర్క్కి. మామూలుగా కత్తిరలు కట్ చేసేటప్పుడు పీస్ లాగా వచ్చేస్తాయండి. ఆ పీస్ వచ్చేటప్పుడు సూదికి ఎక్కించడం కష్టమవుతుంది. అది నేర్చుకునే వాళ్ళకి మరింత ఇబ్బంది కలుగుతుంది. అందుకని మంచి కత్తెర అనేది డిజైన్ చేసామండి. కత్తెర కూడా మంచి క్వాలిటీది తీసుకోవడం జరిగింది. చూడండి, కట్ చేసేటప్పుడు పీస్ అనేది రా. నెక్స్ట్ వచ్చి గోల్డ్ థ్రెడ్ అండి. ఇది జరీ థ్రెడ్. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ అండి. పీస్ లేకుండా నీట్గా వస్తుంది వర్క్, కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే సిల్క్ థ్రెడ్ ఒకటండి. ఇది కూడా మంచి క్వాలిటీ. సిల్క్ థ్రెడ్తో కూడా కుట్లు ఉంటాయండి.
అలాగే ఇది పూసలండి, ముత్యాల పూసలు. ఈ పూస వర్క్ కూడా నేర్పడం జరుగుతుంది. ఈ పూసలు కుట్టడానికి దారాలండి, అవి కాటన్ దారాలు. అలాగే గోల్డ్ పూస అండి ఇది. ఇది గోల్డ్ చెమ్కి అంటే చిప్స్ అండి. స్టోన్స్ స్టోన్స్ అంటించడానికి చిన్న స్టోన్స్లు కూడా పెట్టడం జరిగింది. ఇవి కూడా ముత్యాల పూసలండి. పూస వర్క్ చేస్తారు కదా బ్లౌజులకి, చాలా నీట్గా అందంగా ఉంటుంది ముత్యాల పూసలండి. ఇది సిల్వరు గొట్టాలు, చిన్న గొట్టాలండి. పెద్ద గొట్టాలు ఇవ్వండి, పెద్ద గొట్టం కూడా పెట్టడం జరిగింది. అలాగే చిప్స్ అండి, ఇవి గోల్డ్ చిప్స్. ఈ జర్దోసి అండి, ఇది పింక్ కలర్ జర్దోసి ఒకటి, గోల్డ్ ఒకటి, స్ప్రింగ్ అండి, స్ప్రింగ్ జర్దోసి అంటారు కదా, స్ప్రింగ్ ఇది గోల్డ్. అలాగే తేనె పూసలండి. ఈ పూస వర్క్ చాలా నీట్గా చాలా అందంగా ఉంటుంది బ్లౌజ్కి. ఈ అద్దాలండి, మిర్రర్ వర్క్ కూడా నేర్పుతారు కదా. ఇది డిజైన్ పౌడర్ అండి, మనం బ్లౌజ్కి డిజైన్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే కుందన్స్ అండి, రౌండ్ కోలగా ఉండేవి. అలాగే కుందన్స్ ఒక ఐదు రకాల కుందన్స్ అయితే పెట్టడం జరిగింది, స్టోన్స్. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయండి వర్క్కి. అలాగే అద్దాలండి, రౌండ్, చిన్నవి పెద్దవి, డైమండ్ షేపు, అలా నాలుగు రకాల అద్దాలు, మొత్తం ఐదు రకాల అద్దాలు ప్యాకెట్లు ఉంటాయండి. అలాగే చేతి సూదులండి, రెండు రకాల చేతి సూది ప్యాకెట్లు. ఈ సిప్ముడి అవి వాటికి కూడా మన చేతి సూదితో కుట్లు ఉంటాయండి. అవి కూడా రెండు ప్యాకెట్లు పెట్టడం జరిగింది. మంచి క్వాలిటీ అండి సూదులు. అలాగే గమ్ము గమ్ము ఒకటండి. ఇవి చిన్న గోల్డ్ పూస అండి, చాలా బాగుంటుంది వర్క్కి. మార్కర్ ఒకటి డిజైన్ వేసుకోవడానికి మార్కర్, వైట్ పెన్సిల్ అండి. ఈ పెన్సిల్ డిజైన్ గీసుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఈ మెటీరియల్స్ మొత్తం ఒక కిట్గా డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్గా కావాల్సిన మెటీరియల్స్ అండి. మీరు ఈ రెండు నెలలు నేర్చుకోవడానికి మొత్తం ఈ మెటీరియల్స్ సరిపోతుంది. మనిషికి ఒక మెటీరియల్స్ తీసుకోవాల్సి వస్తుందండి. చూడండి,
చూసారు కదండి మెటీరియల్స్ మొత్తం ఈ కిట్లో ఈ మెటీరియల్స్ అన్నీ మీరు ఈ కిట్ పరంగా తీసుకోవాల్సి వస్తుంది. నేర్చుకునే మహిళలు ఇంపార్టెంట్గా ఈ కిట్ అనేది మీరు తీసుకోవాలండి. మనిషికి ఒక మెటీరియల్స్ తీసుకోవాలి.
మీకు కావాల్సిన డీటెయిల్స్ ఫోన్ నెంబర్ పెడతానండి, ఫోన్ చేయండి, లేదా వాట్సాప్ చేసినా మీకు డీటెయిల్స్ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈ కిట్ అనేది తీసుకొని మీరు వర్క్ నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ మగ్గం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో మంచి ఉపాధి పొందే వర్క్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే బయట అందరూ కూడా చాలా రేటు తీసుకుంటున్నారండి బ్లౌజ్కి. మనం కూడా బయట నేర్చుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. మగ్గం వర్క్ అనేది మీకు ఫ్రీగా రెండు నెలలు నేర్పించడం జరుగుతుంది. కావున ఫౌండేషన్ దగ్గర మీరు ఈ కిట్ అనేది తీసుకొని మీ పేర్లు నమోదు చేసుకొని రెండు నెలలు పూర్తిగా శిక్షణ తీసుకొని మీరు ఉపాధి పొందాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you so much.